నియోజకవర్గానికి కాబోయే ఎమ్మెల్యే మన అన్న పటేల్ రమేష్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా గౌరవనీయులు రాష్ట్ర నాయకులు డాక్టర్ రామూర్తి యాదవ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఖమ్మం చౌరస్తాలో అన్నదాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మాజీ కౌన్సిలర్లు బైరవేన శ్రీనివాస్ గారు, పండు శ్రీనివాస్ గారు, నిమ్మల వెంకన్న గారు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజానికాలందరికీ కూడా రమేష్ రెడ్డి గారు నిండా నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, ఆయన ఇంకా ఇటువంటి ఉన్నతమైన పదవులు ఇంకా ఎన్నో అధిరోహించాలని, పేద బడుగు బలహీన వర్గాలకు ఎంతో మేలు జరగాలని, ఈ నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేయాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్కరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Telangana tourism corporation chairman Patel Ramesh Reddy గారి జన్మదిన సందర్భంగా ఇవాళ సూర్యాపేటలో సూర్యాపేట టౌన్లో కానీ విలేజ్లో కానీ దాదాపు యాభై ప్లేస్లలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఉదయం నుంచి ఇవాళ హాస్పిటల్లో, సూర్యాపేట గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఎందుకు చెప్తున్నామంటే, లీడర్ అనేటవాడు అంటే ఒక ప్రజలకు సేవకులుగా ఉండాలి. అలాంటి లక్షణాలు రమేష్ రెడ్డి గారికి పుణికి పుచ్చుకున్నాడు. ఎందుకంటే ఆయన పంతొమ్మిది ఏళ్ళప్పుడే సర్పంచ్గా అయి తర్వాత వారి అన్నగారి సహాయంతో స్ప్రెడ్ ఇండియా కార్యక్రమం చేపట్టి సూర్యాపేట కాన్స్టిట్యూన్సీ చాలా స్కూల్స్లో దాదాపు కొన్ని లక్షల రూపాయలు విలువ చేసే కంప్యూటర్స్ కానీ, బెంచెస్ కానీ, చైర్స్ కానీ చేయడం జరుగుతుంది. అలాగే నేడు కస్తూర్బా గాంధీ విద్యాలయం, బాలికల విద్యాలయం కేజీబీవీ స్కూల్లో అడాప్ట్ చేసుకొని దాదాపు ఇరవై లక్షల బెడ్స్ కానీ, కాంపౌండ్ వాల్ కానీ ఇవాళ సొంత ఖర్చులతో చేయడం జరిగింది. ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసిండు కాబట్టి ఆయన దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ఇలా సర్పంచ్ నుంచి ఇలా కార్పొరేషన్ చైర్మన్ పేరు ఎదిగిండు. రెండు సార్లు ఎమ్మెల్యేగా మిస్ అయిపోయిండు. ఒకసారి ఎంపీ ఇస్తారని ఇలా ప్రామిస్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. అయినా సరే ఇలా ప్రజల మధ్య నుండి ఇలా మంచి సేవా కార్యక్రమం చేశారు. అటువంటి లీడర్ సూర్యాపేటకు అవసరం. ఒక సేవ సేవ చేసి ఒక లీడర్ సూర్యాపేటకు అవసరం. అలాంటి లీడర్ ఖచ్చితంగా ఎన్నో సేవలు చేస్తారు. కాబట్టి దానిలో భాగంగా నేను ఆయన పుట్టినరోజు నా ఆధ్వర్యంలో ఇవాళ ఖమ్మం చౌరస్తా బొమ్మ దగ్గర అంబేద్కర్ విగ్రహం దగ్గర అన్నదాన కార్యక్రమం దాదాపు వెయ్యి మందికి ఇవాళ వెయ్యి మందికి ఇవాళ అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఇవాళ రమేష్ రెడ్డి ఇలాంటి సేవా కార్యక్రమం చాలా చేసుకుంటూ రానున్న రోజుల్లో మంచి పదవి సాధించాలని కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి అడుగు జాడల్లో నడుచుకుంటూ ఆయన అడుగులో ఆయన అడుగు వేసుకుంటూ రేవంత్ రెడ్డి ఇవాళ ఎలా ముఖ్యమంత్రి అయిందో రానున్న రోజుల్లో రమేష్ రెడ్డి కూడా సూర్యాపేటకు ఎమ్మెల్యే అవుతాడని ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నా. ఈ ఒక్క సంవత్సరం వరకు ఆయన బర్త్డే సందర్భంగా ఒక మంచి పదవిలో ఉంటాడని ఆశిస్తాం. సూర్యాపేట ప్రజలకు మంచి రోజులు వస్తాయని ఆశిస్తాం. అలాగే అందరం కూడా మనం అందరికీ రమేష్ రెడ్డి సపోర్ట్ చేయాలని సూర్యాపేట ప్రజలను కోరుతున్నాం. Thank you.